ఒక ఊర్లో కిషోర్ అనే ఒక పేద వ్యక్తి నివసించేవాడు. కిషోర్ ఉదయాన్నే తన పనికోసం వెళ్లడానికి బయల్దేరతాడు. అప్పుడే తన భార్య చంపా తనతో, ఇంట్లో సరుకులు అన్నీ ఖాళీ అయిపోయాయి. సాయంత్రం మీరింటికొచ్చేటప్పుడు కాస్త పప్పు బియ్యం తీసుకురండి.
భగవంతుని ప్రార్థించు చంప, ఇవాళ నాకు ఏదైనా మంచి సవారీ దొరకాలి అని.
నేను మీకు ఎన్నిసార్లు చెప్పాను, మీరు మీ ఏనుగును అమ్మేసి ఇంకేదైనా వ్యాపారాన్ని మొదలుపెట్టండి అని.
లేదు చంప, ఈ ఏనుగు మా నాన్న గుర్తు.
అరే, ఇలాంటి గుర్తు వల్ల లాభం ఏముంటుంది? దీనివల్ల మనిద్దరం ఆకలితో చావాల్సి వస్తుంది.
నీ మనసులో ఎప్పుడూ కూడా నిరాశను పుట్టనివ్వకు. ప్రతి రాత్రి తర్వాత తెల్లవారుతుంది.
ఆ మాట చెప్పి కిషోర్ తన ఇంటి నుండి బయల్దేరతాడు. తను తన ఏనుగు మీద కూర్చుని కొంత దూరం వెళ్తాడు. అంతలో ఊరి సర్పంచ్ కిషోర్తో ఇలా అంటారు.
కిషోర్, నీ ఈ ఏనుగు ఎందుకు పనికొస్తుంది? నాకు అర్థం కాలేదు సర్పంచ్ గారు. కిషోర్, నువ్వు ఏ ఊర్లో అయితే ఉంటున్నావో ఆ ఊరిలో టూరిస్టులు ఎవరూ లేరు. రోజంతా నువ్వు ఏనుగు మీద కూర్చొని తిరుగుతూనే ఉండాలి. ఒక్కో రూపాయి తీసుకుని పిల్లల్ని సవారీ ఎక్కిస్తున్నావు. ఎంతైతే సంపాదిస్తున్నావో దానికంటే ఎక్కువ ఏనుగును పోషించడానికి అవుతుంది. ఏదేమైనా సర్పంచ్ గారు, నేనైతే సంతోషంగానే ఉన్నాను. ఇవాళ సేటుగారు నా దగ్గరకు వచ్చారు. కిషోర్ కనిపిస్తే ఒకసారి ఆయన బంగాళాకి రమ్మని చెప్పారు.
సర్పంచ్ చెప్పడం వల్ల కిషోర్ సేటుగారి బంగళా దగ్గరికి వెళ్తాడు.
సర్పంచ్ గారు చెప్పారు, మీరు నన్ను ఇక్కడికి రమ్మన్నారు అని. అవునవును, రమ్మన్నాను. నిజానికి మీ నాన్న నా దగ్గర అప్పు తీసుకున్నారు. ఆ అప్పును తీర్చడానికి ముందే అతను చనిపోయాడు. ఇప్పుడు ఆ అప్పుని నువ్వు తీర్చాలి. సేటుగారు, నాన్న తన పొలాన్ని మీ దగ్గర తాకట్టు పెట్టారు కదా. మీ నాన్న నా దగ్గర తాకట్టు పెట్టిన పొలాన్ని నేనేం చేసుకోవాలి? నాకు నా డబ్బులు కావాలి. ఒకవేళ నెల రోజుల్లోపు నువ్వు గనక నా డబ్బులు తిరిగి ఇవ్వకపోతే నేను నీ ఏనుగుని తీసుకుని వెళ్ళిపోతాను. నీ బంజరు భూమి కాగితాల్ని నీ మొహానే కొట్టేస్తాను. ఇక నువ్వు వెళ్ళొచ్చు. అరే రతన్, ఏంటి ఉన్నట్టుండి? ఏం బావగారు, నేను మా అక్క వాళ్ళింటికి రాకూడదా ఏంటి? అరే లేదు లేదు రతన్, అటువంటిదేం లేదు. ఉన్నట్టుండి చూసేసరికి నేను అలా అడిగానంతే. ఏంటి విషయం బావగారు, మీరు ఎందుకంత టెన్షన్గా ఉన్నారు? నీకు నేనేమని చెప్పాలి? నాన్నగారు సేటు దగ్గర అప్పు తీసుకున్నారట. దానికి బదులు ఆయన పొలాన్ని కూడా తాకట్టు పెట్టారు. కానీ వాళ్ళ సేటు నన్ను పిలిచి మా నాన్న తీసుకున్న అప్పుని నేను తీర్చాలి అంటున్నారు. ఒకవేళ నెల రోజుల్లోగా నేను అప్పు తీర్చలేదంటే నా ఏనుగును ఆయన అంటే మా నాన్నగారు ఆఖరి గుర్తుని లాగేసుకుంటారట. నాకు తెలిసినంతవరకు బావగారు, మీరెప్పుడూ కూడా ధైర్యాన్ని కోల్పోలేదు. అందుకని మీరు ప్రశాంతంగా పడుకోండి. రేపు ఉదయం దీనికి ఏదైనా పరిష్కారం వెతుకుదాం.
రతన్ మాటలు విని కిషోర్ నవ్వటం మొదలుపెడతాడు.
మరుసటి రోజు సేటు దగ్గరికి సర్పంచ్ వెళ్ళి,
ఏంటి సేటు గారు, కిషోర్ మీ దగ్గరకు వచ్చాడా? వచ్చాడు వచ్చాడు. నువ్వెప్పుడైతే అలాగా చెప్పమన్నావో సరిగ్గా అలానే చెప్పాను. చాలా మంచి పని చేశారు మీరు. మీకు తెలీదు, తన దగ్గర ఏదైతే ఏనుగుందో దాని విలువ బజారులో చాలా ఎక్కువ ధరగా ఉంటుంది. ఇలా చూడు సర్పంచ్, నువ్వు చెప్పడం వల్ల నేను తనకి నెల రోజులు గడువైతే ఇచ్చాను. కానీ ఒకవేళ తను నెల రోజుల్లోపు తన తండ్రి తీసుకున్న అప్పు మొత్తాన్ని నా మొహాన్ని కొడతాడేమో. దానివల్ల నేను తన తండ్రి నా దగ్గర తాకట్టు పెట్టుకున్న పొలాన్ని మొత్తాన్ని తిరిగి ఇవ్వాల్సి వస్తుందేమో. దానివల్ల ప్రతి సంవత్సరం నాకు లక్షల్లో లాభం వస్తుంది. మీరేం కంగారు పడకండి సేటు గారు, నాకు పూర్తి నమ్మకం ఉంది కిషోర్ నెల రోజుల్లో ఆ డబ్బుని మీకు తిరిగి ఇవ్వలేడు. ఎందుకంటే తను అంతేం సంపాదించడం లేదు. అయినా నేను విన్నాను, అప్పుడప్పుడు వాళ్ళింట్లో ఆకలితో పడుకుంటున్నారట. మీకు నేను లక్షల్లో లాభం కలిగేటట్లు చూస్తాను.
ఆ మాట చెప్పి సర్పంచ్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఇక్కడ రతన్ తన బావ కిషోర్తో,
బావగారు, నాకు ఒక ఢాబా ఉంది, మీరు అక్కడికొచ్చి పనిచేయొచ్చు కదా. లేదు రతన్, నేను మా ఊరు వదిలి ఎక్కడికి రాలేను. బావగారు, మీరు ఎందుకు అర్థం చేసుకోవడం లేదు? మీ ఊరు అందమైన కొండ ప్రాంతంలో ఉంది, అయినా సరే ఇక్కడ అభివృద్ధి ఏమీ లేదు. మీ ఏనుగు ఈ ఊర్లో ఎందుకు పనికిరాదు. నువ్వేం కంగారు పడకు రతన్, నేను ఏదో ఒక దారి ఎతుకుతానులే.
రతన్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కిషోర్ రాత్రివేళ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటే కిషోర్ భార్య చంప కిషోర్తో, ఇక మీరు ఏం చేస్తారండి? ఒకవేళ నెల రోజుల్లోగా మీరు ఆయనకి డబ్బులు తిరిగివ్వకపోతే ఆయన మీ నాన్నగారి ఆఖరి గుర్తుని మీకు దూరం చేస్తాడు. ఆ ఏనుగంటే మీకు ఎంతో ఇష్టం కదా.
దాని గురించే నేను చాలా కంగారు పడుతున్నాను చంపా. నాకు అసలు అర్థం కావడం లేదు. సేటుగారు మా నాన్న తాకట్టు పెట్టిన భూమిని బంజరు భూమి అని ఎందుకంటున్నాడు?
ఖచ్చితంగా మన ఊరి సర్పంచే అతనికేదో చెప్పుంటాడు. మీ పొలం వల్ల అతనికి లక్షల్లో లాభం కలుగుతోంది. మనం ఆయనకి ఆయన డబ్బులు తిరిగిస్తే ఎలా ఉంటుంది? అప్పుడు మీ పొలం మీకు తిరిగి దక్కుతుంది కదా. చంప మాటలు విన్న తర్వాత రతన్ ఆలోచనలో పడి ఇలా అంటాడు.
నేను ఏదైతే ఆలోచించానో ఒకవేళ ఆ ఆలోచనలో నేను సఫలమైతే అప్పుడు తప్పకుండా అది సాధించవచ్చు.
అదెలా?
రేపు చెప్తాను.
మరుసటి రోజు కిషోర్ బోలెడన్ని కట్టెలను అడవిలో నుంచి తీసుకొస్తాడు. ఆ కట్టెలన్నిటినీ కోసి ఒక బండిని తయారు చేస్తాడు.
చంపా, వచ్చి నాకు సాయం చెయ్యి.
చంప తన భర్త కిషోర్కి సాయం చేస్తుంది. రెండు రోజుల్లోనే కిషోర్ ఒక అందమైన పెద్ద బండిని తయారు చేస్తాడు.
ఇక మనం దీనికి అందంగా పెయింట్ వేయాలంతే. అప్పుడు ఇది మరింత అందంగా కూడా కనిపిస్తుంది.
చంప ఆ చెక్క బాక్స్కి రకరకాల రంగులతో పెయింట్లు వేస్తుంది. కిషోర్ ఆ చెక్క బాక్స్ని ఏనుగు వెనక ఎలా ఫిట్ చేస్తాడు అంటే గుర్రపు బండిని ఫిట్ చేసినట్టు.
ఇది చాలా అందంగా కనిపిస్తోందండి. ఈ విధంగా అయితే మీరు మీ ఏనుగుతో గుర్రపు బండిలాగా పనిచెయ్యొచ్చు. మన సంపాదన పెరుగుతుంది. మీ బుర్ర భలే పనిచేసిందండి.
లేదు చంపా, నా మనసులో అయితే ఇంకేదో ఆలోచన ఉంది. రతన్ తన దాబాలో పనిచేయటానికి నన్ను అడిగినప్పుడు అప్పుడే నాకు ఒక ఆలోచన వచ్చింది. నేను నా ఏనుగు వెనక ఇటువంటి బాక్సును తయారు చేసి దానితో ఎక్కడైనా తీసుకువెళ్లే దాబాని పెట్టాలి అని. ఈ కాలం ఆధునిక కాలం కదా, అందరూ ఏదొకటి కొత్తగా ప్రయత్నిస్తున్నారు కదా.
మీరు చాలా సరిగ్గా చెప్పారండి. కిషోర్ తన ఏనుగుని తీసుకుని తిన్నగా రతన్ ఊరికి వెళ్తాడు. రతన్ పూర్తిగా ఆశ్చర్యపోయి కిషోర్ని చూసి ఇలా అంటాడు.
అరే వా బావగారు, మీరు అద్భుతం చేశారు. ఇది చాలా అందంగా కనిపిస్తుంది. మీరు గుర్రపు బండి బదులు ఏనుగు బండిని తయారు చేశారు. నువ్వు నాకు సాయం చేయాలనుకున్నావు కదా రతన్, నువ్విప్పుడు నాకు నీ దాబాలో నుంచి మంచి మంచి వంటలు తయారు చేసివ్వు. నువ్వు తయారు చేసిన ఆ వంటల్ని నేను నా ఈ ఏనుగు బండిలో అమ్ముతాను. సాయంత్రానికి ఏదైతే లాభం వస్తుందో దాన్ని సగం సగం పంచుకుందాం. బావగారు, మీ ఈ ఏనుగు దాబా బాగా నడుస్తుంది అన్నట్టు నేను భోజనం మాత్రమే కాదు, ఇప్పుడు మీ ఏనుగు దాబా మీద కూర్చొని అందరికీ నా చేతులతో వడ్డిస్తాను కూడా.
రతన్ చాలా రుచికరమైన భోజనాన్ని తయారు చేస్తాడు. ఎంతో అందంగా రతన్ ఏనుగు బండిలో అలంకరిస్తాడు. కిషోర్ రతన్ని ఎక్కించుకుని ఏనుగును తీసుకుని బయల్దేరతాడు. కొంత దూరమే వెళ్తారు. అంతలో వాళ్లకి అక్కడ ఒక బస్సు కనిపిస్తుంది. బస్సు కండక్టర్ కిషోర్ దగ్గరికి వెళ్ళి,
అరే, మీ ఏనుగు బండి నుండి చాలా మంచి సువాసన వస్తుందే. కండక్టర్ గారు, ఇది ఒక రకమైన దాబా. మీరు కావాలంటే భోజనం కూడా చేయొచ్చు. మీ కస్టమర్స్ను కూడా ఇక్కడికి తీసుకొచ్చి వాళ్లకు భోజనం పెట్టొచ్చు.
కండక్టర్ వెంటనే తన కస్టమర్లందర్నీ తీసుకొస్తాడు. వాళ్ళందరూ లోపల కూర్చుని భోజనం చేస్తూ ఆనందిస్తారు. ఒక కస్టమర్ ఎంతో సంతోషంగా,
ఇది చాలా రుచికరమైన భోజనం, మజా వచ్చింది. ఇంతకుముందు ఈ కొండ ప్రాంతంలో ఎప్పుడైనా బస్సు పాడైతే గంటల గంటలు ఆకలితో ఉండాల్సి వచ్చేది. ఇప్పుడు ఆ సమస్య కూడా తీరిపోయింది. దీని మీద నా మొబైల్ నెంబర్ని రాశాను. మీరు ఎప్పుడు పిలవాలన్నా కూడా మాకు ఫోన్ చేయండి, మేము వెంటనే వచ్చేస్తాం.
కొన్ని రోజుల్లోనే కిషోర్ ఏనుగు బండి ధాబా చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రసిద్ధి చెందింది. దూర దూరాల వరకు ప్రజలందరూ ఏనుగు ధాబాలో కూర్చొని భోజనం చెయ్యాలని కిషోర్ ఊరికి రావడం మొదలుపెడతారు. మీరు అద్భుతం చేశారండి. అసలు మీరిలా చెయ్యగలరు అని నేను కలలో కూడా ఊహించలేదు. మన ఊరికసలు ఎవరూ వచ్చేవారు కాదు. కాని ఇప్పుడు కేవలం మీ ఏనుగుబండి ధాబాని చూడ్డానికి, రుచికరమైన భోజనాన్ని తినడానికి ఇక్కడికి టూరిస్టులు వస్తున్నారు.
ఇదంతా భగవంతుడి దయా చంప. బావగారు, మీ కష్టాన్ని కూడా మెచ్చుకోవాల్సిందే. మీ తెలివితేటలు వండర్ఫుల్. వాళ్ళు ఇక్కడికి టూరిస్టులు వస్తున్నారు అంటే అది కేవలం మీకోసం మాత్రమే.
అలాగే నెల రోజులు గడుస్తాయి.
సేటుగారు, మీ మొహంలో ఈ కోపం ఎందుకు కనిపిస్తుంది? ఇక చాలా ఆపు సర్పంచ్. ఆ రోజు నేను నీ మాటలు విని తప్పు చేశానని నాకు అనిపిస్తుంది. ఏమంటున్నారు మీరు? అరే, నీకు అసలు తెలీదా? ఇవాళ ఊళ్ళో వాళ్ళందరూ నీ పేరు నా పేరు మానేసి కిషోర్ పేరుని జపించటం మొదలుపెట్టారు. దూర దూరాల నుంచి టూరిస్టులు తన గురించి అడుగుతూ ఇక్కడికి వస్తున్నారు. ఇదంతా కేవలం ఒక నెల రోజుల్లోనే జరిగింది. నెల రోజుల క్రితం కిషోర్ గురించి అసలు ఎవరికీ ఏమీ తెలియదు. నా ఉద్దేశం ప్రకారం నీ మాట విని నేను చాలా పెద్ద తప్పు చేశాననిపిస్తుంది. కంగారు పడకండి. తన పేరు అడుగుతూ వస్తున్నారు అంటే దానర్థం తను ఎంతో ధనవంతుడైపోయాడని కాదు. తను తన తండ్రి అప్పుని ఎలా తీరుస్తాడు చూస్తూ ఉండండి. తను మొహం వేలాడేసుకుని వచ్చి మీతో అంటాడు, సేటుగారు డబ్బులు ఏర్పాటు చేయలేకపోయాను, దానికి బదులు మీరు ఏనుగుని తీసుకోండి అంటాడు. ఇప్పుడు ఆ ఏనుగు ఏనుగు బండి దాబాగా తయారైంది కదా, దానివల్ల మనకి డబుల్ లాభం కలుగుతుంది.
అంతలో కిషోర్ ఊర్లో కొంతమంది జనంతో అక్కడికి వస్తాడు.
అలా ఎప్పటికి జరగదు సర్పంచ్ గారు. మీరేదైతే కలలు కొన్నారో అవి అసంపూర్ణంగా ఉండిపోతాయి. నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
కిషోర్ తన జేబులో నుంచి నోట్ల కట్టను తీసి సేటు మొహం మీద కొడతాడు.
ఎందుకు నువ్వు ఇలా అమర్యాదగా ప్రవర్తిస్తున్నావు కిషోర్? నేను అమర్యాదగా ప్రవర్తించడం లేదు. నేను నా స్టైల్లో మీకు అప్పు తీర్చాను. ఇక వెంటనే మా నాన్నగారి పొలం కాగితాలను నాకు తిరిగి ఇవ్వండి, మీరు మాట ఇచ్చిన ప్రకారం. నేను అసలు నీకు ఎటువంటి మాట ఇవ్వలేదు కదా. కొంతసేపటి క్రితం మీరు సర్పంచ్ గారు మాట్లాడుకున్నారు కదా, ఆ మాటలన్నీ ఊరి వాళ్ళందరూ విన్నారు. వీళ్ళందరికీ కోపం వచ్చి ఏదొకటి చేసేలోగా నా పొలాన్ని నాకు తిరిగి ఇచ్చేయండి.
సేటు జనాలందరి మొహాలను చూసి భయపడిపోతాడు. ఆ తర్వాత వెంటనే కిషోర్ పొలం కాగితాలను తిరిగిచ్చేస్తాడు. సేటు ఇంకా సర్పంచ్ మొహం వేళ్లాడేసుకుని చూస్తూ ఉండిపోతారు. గజ్పురా అనే ఒక గ్రామం ఉండేది. అక్కడ ఏనుగుల పెద్ద గుంపు నివసించేది. ఆ ఊర్లో ఉండే జంతువులు అలాగే మనుషులు ఒకటే భాషలో మాట్లాడుకుంటూ ఉండేవారు. ఏనుగుల గుంపులో గోలు అనే ఒక గున్న ఏనుగు వాళ్ల అమ్మ అనుపమతో పాటు ఉండేది. గోలు స్వభావంలో చాలా అల్లరిది. అది ఎప్పుడూ కూడా వాళ్ళమ్మ మాట వినిపించుకోదు. తరచూ గుంపును వదిలేసి ఒంటరిగా తిరగడానికి వెళ్ళిపోతూ ఉంటుంది.
నేను ఎన్నిసార్లు చెప్పాను నీకు గోలు, గుంపును వదిలేసి ఒంటరిగా ఎక్కడికి వెళ్ళొద్దు అని. అడవి ప్రమాదాలతో నిండి ఉంటుంది. అమ్మా, నువ్వు అనవసరంగా కంగారు పడుతుంటావు. ఎప్పుడు చూసినా నన్ను తిడుతూనే ఉంటావు. మన ఏనుగుల్ని ఎవరైనా ఏం చెయ్యగలరమ్మా? చూడు బాబూ, అలా అనకూడదు. చాలాసార్లు అడవుల్లో వేటగాళ్లు వచ్చి ఏనుగులను బంధించి తీసుకువెళ్తూ ఉంటారు. గోలు మాటల్ని పట్టించుకోకుండా మళ్ళీ ఒకసారి గుంపు నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. నది ఒడ్డుకు వెళ్ళి అక్కడ కూర్చుంటుంది. అమ్మ నన్ను ఎప్పుడూ తిడుతూనే ఉంటుంది. ఎప్పుడూ కూడా గుంపు నుంచి నన్ను దూరంగా వెళ్ళనివ్వదు. నేనేమైనా చిన్నపిల్లాడ్నా? నేను ఒక ఏనుగుని. నన్ను ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు. అదే సమయంలో ఊర్లోని సర్కస్కి చెందిన ఇద్దరు వ్యక్తులు చింటూ ఇంకా పింటూ ఏనుగుల్ని పట్టుకునే పని చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే వాళ్ళిద్దరూ కూడా అడవిలోకి ప్రవేశిస్తారో అప్పుడు కాసేపట్లోనే వాళ్లకి నది ఒడ్డున గోలు కనిపిస్తుంది.
అరే పింటూ, చూసావా అక్కడ గున్న ఏనుగుంది? ఆ చూస్తున్నాను. అరవద్దు, నెమ్మదిగా దాని దగ్గరకు వెళదాం. ఇవాళ దాన్ని పట్టుకోవాలి. వలను సిద్ధంగా ఉంచు. నేను చెప్పిన వెంటనే దాని మీద వల వేసేయాలి.
చింటూ ఇంకా పింటూ ఇద్దరూ కూడా గోలు దగ్గరికి వెళ్తారు. వలను సిద్ధం చేస్తారు. కాని ఎప్పుడైతే వాళ్ళిద్దరూ గోలు మీద వల వేయబోతారో అప్పుడు అనుపమ అక్కడికి వస్తుంది. గోలు స్థానంలో తను వాళ్లకి దొరికిపోతుంది. చింటూ ఇంకా పింటూ అనుపమాని పట్టేసుకుంటారు.
చిన్నదానికంటే పెద్దదే బెటర్లే.
అమ్మా, అమ్మ వద్దు, మా అమ్మని వదిలేయండి, తనని వదిలేయండి. పారిపో గోలు, వెనక్కి తిరిగి చూడొద్దు, నీ ప్రాణాలు కాపాడుకో, పారిపో, పారిపో గోలు, పారిపో. గోలు ఏడుస్తూ అక్కడ్నుంచి పారిపోతుంది. గోలు ఊర్లో నుంచే పరిగెడుతుంది.
అరే నువ్విక్కడేం చేస్తున్నావు? మీ ఏనుగులన్నీ అడవిలో కదా ఉంటాయి.
గోలు సమాధానం చెప్పకుండా ఏడవటం మొదలు పెడుతుంది.
ఏమైంది? నువ్వు ఎందుకింతగా ఏడుస్తున్నావు? అసలు నీ పేరేంటి?
నా పేరు గోలు. నేను మా గుంపు నుంచి వేరుపడ్డాను. కొంతమంది మా అమ్మని బంధించి వాళ్లతో పాటు తీసుకువెళ్ళిపోయారు. ఇదంతా నా వల్లే జరిగింది. అమ్మ నాకు ఎన్నోసార్లు చెప్పింది దూరంగా వెళ్ళొద్దని, కానీ నేను ఆవిడ మాట వినిపించుకోలేదు.
ఏం పర్వాలేదు, నేను నీకు సాయం చేస్తాను. నన్ను నువ్వు నీ ఫ్రెండ్ అనుకో. మా నాన్నగారు ఈ ఊరికి సర్పంచ్. రా, నాతో పాటు మా ఇంటికి రా. నేను నిన్ను మా నాన్నగారికి పరిచయం చేస్తాను.
శ్యామ్ గోలుని తీసుకుని తన ఇంటికి వెళ్తాడు. వాళ్ల నాన్నకు పరిచయం చేస్తాడు. గోలు జరిగిందంతా కూడా సర్పంచ్ గారికి చెప్తుంది.
ఇది ఈ ఊరికి వచ్చిన పెద్ద సమస్య. ఏనుగుల్ని పట్టుకునే వారికి మనం బుద్ధి చెప్పి తీరాలి. నువ్వేం బాధపడకు గోలు, నేను నీకు సాయం చేస్తాను. అంతవరకు నువ్వు మాతోనే ఉండొచ్చు గోలు.
సర్పంచ్ గారు గోలుని తమ ఇంట్లో పెట్టుకుంటారు. తినడానికి తాగడానికి ఇస్తారు. గోలు, శ్యామ్ ఇద్దరూ గోలు వాళ్ల అమ్మ అనుపమ కోసం అన్ని వైపులా వెతుకుతారు. సాయంత్రానికల్లా ఇంటికి తిరిగొచ్చేస్తారు. ఒకరోజు అలాగే గోలు ఇంటికి తిరిగి వెళ్తున్నప్పుడు అది ఒక చెట్టు కింద కూర్చుంటుంది. వాళ్ల అమ్మని తలుచుకుంటూ ఉంటుంది.
బాధపడకు గోలు, మనం తప్పకుండా మీ అమ్మని వెతుకుదాం.
నేను తనని చాలా తలుచుకుంటున్నాను. నాకు గుర్తుంది, తను నాతో ఉన్నప్పుడు నేను ఎప్పుడు కూడా తన మాట వినిపించుకోలేదు. ఇప్పుడు నేను ఇవాళ ఒంటరైపోయినప్పుడు నాకు అర్థమవుతోంది తను నా గురించి ఎంత కంగారు పడుతూ ఉండేది అని. నాకు మళ్ళీ తనని కలిసే అవకాశం దొరికిందంటే నేను మళ్ళీ ఈ తప్పు ఎప్పటికీ చెయ్యను. ఎప్పుడూ తన మాట నేను వింటాను. నాకు ఒక్కసారి మళ్ళీ మా అమ్మని కలిసే అవకాశం దొరకాలి. గోలు ఇంకా శ్యామ్ ఇద్దరూ కూడా ఇంటికి తిరిగి వెళ్తారు. మరుసటి రోజు ఉదయం సర్పంచ్ ఊరి వాళ్లందరినీ ఒక పెద్ద చెట్టు దగ్గరికి రమ్మని పిలుస్తారు. అక్కడికి సర్పంచ్ గోలుని కూడా రమ్మంటారు.
ప్రజలారా, నేను మీ అందరినీ ఇవాళ ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడడానికి పిలిచాను. మీ అందరికీ తెలుసు కదా, ఊర్లో ఏనుగులను చాలా ఎక్కువగా తీసుకుని వెళ్ళిపోతున్నారు. మనం ఈ సమస్యకి ఏదో ఒక పరిష్కారం వెతకాల్సిందే. నాతో పాటు స్వయంగా ఒక గున్న ఏనుగు నివసిస్తుంది. దాని పేరు గోలు. ఎవరో రాక్షసుడు తన తల్లి అనుపమను కూడా ఎత్తుకెళ్ళాడు. అందుకు ఇప్పుడు నేనందరినీ వేడుకుంటున్నాను. ఒకవేళ గనక మీకు వీళ్ళ అమ్మ గురించి తెలిస్తే వెంటనే నాకు సమాచారాన్ని అందించండి.
ఇదే ఊరి వాళ్ల మధ్యలో సుభాష్ అనే ఒక వ్యక్తి నిలబడి ఉంటాడు. అతను సర్పంచ్ మాటలను విని ఇలా అంటాడు.
సర్పంచ్ గారు, మనకున్న సమస్యలు సరిపోలేదా? ఇప్పుడు ఏనుగుల గురించి ఆలోచిస్తున్నారా? నా మాట వినండి, మీరు ఆ ఏనుగుల గురించి మర్చిపోండి. ఈ గున్న ఏనుగుని అడవిలో వదిలేయండి. మీరెందుకు అడవిలో సమస్యలను కూడా నేతి మీద పెట్టుకుంటున్నారు?
నువ్వు అసలేం మాట్లాడుతున్నావు సుభాష్? నీలో ఏమాత్రం జాలి దయా లేదా? పాపం ఈ గున్న ఏనుగు వాళ్ళమ్మకు దూరం అయ్యింది. తనకు సాయం చేయడం మన బాధ్యత. ప్రకృతిని కాపాడుకోవడం మన ధర్మం.
ఆ మాట విని సుభాష్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. సైలెంటుగా వెళ్లి చింటూ ఇంకా పింటూని కలుస్తాడు. చింటూ ఇంకా పింటూ అనుపమాని బంధించి ఉంచుతారు.
జాగ్రత్తగా వినండి చింటూ పింటూ, సర్పంచ్ ఈ పెద్ద ఏనుగు కోసం వెతుకుతున్నాడు. ఇవాళే ఊళ్ళో పంచాయతీని పెట్టి ఈ విషయం గురించి చర్చించడం జరిగింది. ఆ చర్చలో దీని పిల్ల గోలు కూడా ఉంది. అది ఇప్పుడు సర్పంచ్ గారింట్లోనే ఉంటుంది, గుంపుకు దూరంగా.
నా కొడుకు నా కొడుకు బానే ఉన్నాడు కదా?
ఆ బానే ఉంది. అందుకనే మాకు సమస్యలు ఎక్కువయ్యాయి. నువ్వేం కంగారు పడకు సుభాష్, ఈ ఏనుగు ఇక్కడ సురక్షితంగానే ఉంటుంది. సరిగ్గా చెప్పావు చింటూ. ఈ చోటు గురించి ఎవ్వరికీ తెలియదు. ఈ ఏనుగైతే మన సర్కస్లో పనిచేయడానికి సిద్ధంగా ఉంది. నిజంగానా? కానీ కేవలం ఒక్క ఒప్పందం మీద. మనం దీని కొడుక్కి ఏ మాత్రం హాని కలిగించకూడదు. ఆ నువ్వు సర్కస్లో చక్కగా ప్రదర్శించు. ఆ సర్కస్ ద్వారా నేను లాభాలు పొందాలి కదా.
ఆ మాట చెప్పి సుభాష్ అక్కడ్నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు. మరొకవైపు ఊరి వాళ్లందరూ అనుపమ కోసం వెతకటం మొదలు పెడతారు. కాని వాళ్లకి తను ఎక్కడా కనిపించలేదు. కొన్ని నెలల తరువాత ఒకరోజు సర్పంచ్ ఇంటికి వచ్చి గోలుతో ఇలా అంటారు.
దయచేసి నన్ను క్షమించు. మేము ఊరు మొత్తం వెతికాం, కానీ మీ అమ్మ గురించి మాకు ఏమాత్రమూ తెలియలేదు. కానీ మీ ఏనుగుల గుంపు మాకు కనిపించింది. అందుకని నువ్వు నీ గుంపుతో పాటు మళ్ళీ కలిసిపోవడం మంచిది. లేదు నాన్న, గోలు మనతో పాటే ఉంటుంది. తను కూడా మన ఇంట్లో ఒక భాగమే. గోలు ఖచ్చితంగా మన ఇంట్లో ఒక భాగమే. కానీ తను తన గుంపుతో పాటు వెళ్ళడమే మంచిది.
మీరు చెప్పింది నిజమే సర్పంచ్ గారు. ఇలా ఎంతకాలం నేను మీతో పాటు ఉండి మీకు భారంగా మారతాను.
ఒక విషయం గుర్తుపెట్టుకో గోలు, నువ్వు మాకు ఎప్పటికీ భారమే కావు. నువ్వు కూడా మా ఇంట్లో ఒక సభ్యుడివే.
మరుసటి రోజు ప్రధాన్, శ్యామ్ ఇంకా గోలు బయలుదేరతారు. కాని మధ్యలోనే గోలుకి ఒక సర్కస్ పోస్టర్ గోడకి అతికించి ఉండడం కనిపిస్తుంది. అందులో అనుపమ ఫోటో కూడా ఉంటుంది. సర్పంచ్ గారు, సర్పంచ్ గారు, ఇలా చూడండి, ఇది మా అమ్మ ఫోటో. అది ఈ సర్కస్ పాంప్లెట్ మీద ఉంది.
తప్పుకో, నన్ను చూడనివ్వు. దీని మీద ఏదైతే ఏనుగుందో అదే మీ అమ్మ.
అవును సర్పంచ్ గారు.
అయితే నాన్న, ఈ సర్కస్ యాడ్ మీద దాని అడ్రస్ కూడా రాసి ఉంటుంది కదా.
ఆ, దాని మీద సర్కస్ యాడ్ కూడా రాసింది. పదండి, మనం ఇంటికి తిరిగి వెళదాం.
సర్పంచ్ ఇంటికి వెళ్ళాక కొంతమంది మనుషులను సేకరిస్తాడు. మరొకవైపు సుభాష్, చింటూ ఇంకా పింటూ ఏనుగు ప్రదర్శన కోసం సిద్ధంగా ఉంటారు.
ఇదిగో ఏనుగు, నువ్వు నీ పనిని చక్కగా చేయాలి, గుర్తుపెట్టుకో. ఒక్క తప్పు కూడా చేయకూడదు, లేకపోతే దీని ఫలితం చాలా దారుణంగా ఉంటుంది. మీరేమీ కంగారు పడకండి, మేము తనకి చాలా బాగా ట్రైనింగ్ ఇచ్చాం. ఆ సర్పంచ్ సంగతి ఏమైంది సుభాష్? సర్పంచ్ ఆ ఏనుగుని ఇవాళ మళ్ళీ అడవిలో దింపడానికి వెళ్ళారు. ఎందుకంటే ఈ ఏనుగు ఎవరికీ కనిపించలేదు కదా.
సుభాష్, చింటూ ఇంకా పింటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో సర్పంచ్, గోలు ఇంకా ఊరి వాళ్లందరూ సర్కస్కి చేరుకుంటారు. వాళ్ల నవ్వులు మాయమైపోతాయి.
ఇంకా నవ్వండి, చాలా నవ్వారు కదా. ఇప్పుడేమైంది? సర్పంచ్ గారు, మీరేంటి ఇక్కడ? నాకు అసలు నమ్మకం కలగట్లేదు సుభాష్. నువ్వు స్వార్థంతో ఇంత దిగజారిపోతావని. నీ స్వార్థం కోసం తల్లి బిడ్డల్ని దూరం చేస్తావా? దేనికి నేను నిన్ను ఎప్పటికీ క్షమించను.
సర్పంచ్ని చూసిన వెంటనే చింటూ పింటూ పారిపోవడం మొదలు పెడతారు. కాని అంతలో అనుపమ వాళ్లని అడ్డుకుంటుంది. ఊరి వాళ్లందరూ కలిసి వాళ్లని పట్టుకుంటారు. అనుపమ అక్కడ గోలుని కలుస్తుంది. వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకొని గుండెలు పగిలేలా ఏడుస్తారు. నా బిడ్డ, నువ్వు బానే ఉన్నావు కదా? నేను బానే ఉన్నానమ్మా, నువ్వెలా ఉన్నావు? నేను నిన్ను ఎంతో తలుచుకున్నానమ్మా, నన్ను క్షమించమ్మా. నేను నీ మాట వినిపించుకోలేదు. నేను నీకు మాటిస్తున్నాను, ఇవాల్టి నుంచి నేను నీ మాటలన్నీ వింటాను. నువ్వు నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళొద్దమ్మా. ఈ కథ అనుపమ ఇంకా గోలు గురించి మాత్రమే కాదు, ప్రతి తల్లిదండ్రులు వాళ్ల బిడ్డల గురించి. తల్లిదండ్రుల మాటలు ఒక్కోసారి చాలా కఠినంగా అనిపిస్తాయి. కాని వాళ్ళు మన మంచి కోసమే చెప్తారు. అందుకని వాళ్ళని ద్వేషించకూడదు. మనం వాళ్ల మాటలని చేదు మందులాగా స్వీకరించాలి. ఎందుకంటే వాళ్లకంటే గొప్ప శ్రేయోభిలాషులు ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు.